గుంటూరు తక్కెళ్ళపాడు సిబార్ దంత వైద్యశాల డైరెక్టర్ డాక్టర్ లింగమనేని కృష్ణప్రసాద్ మరియు Sibar dental institute dental science director doctor P Krishnamohan Sibar దంత వైద్య కళాశాలకు నాక్ A++ వచ్చిన సందర్భంగా డాక్టర్ కృష్ణమోహన్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా డాక్టర్ కృష్ణమోహన్ మాట్లాడుతూ National Assessment and Accreditation Council భారత ప్రభుత్వ సంస్థ ఈ సిబార్ కళాశాలకు వచ్చి గ్రేడ్ ఇవ్వటం జరిగిందని, Sibar Institute of Dental Science NAAC A++ రావటం చాలా సంతోషకరమని అన్నారు. ఈ సందర్భంగా స్టూడెంట్స్ కి, స్టాఫ్ కి ధన్యవాదాలు తెలిపారు. భారతదేశంలో అతి తక్కువ కాలేజీల్లో A++ grade కొన్ని డెంటల్ కాలేజీ ఇన్స్టిట్యూట్లలో ఈ గ్రేడ్ వచ్చిందని తెలిపారు. అందులో సిబార్ డెంటల్ కాలేజీకి ఈ గ్రేడ్ రావటం చాలా అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. అంతేకాకుండా సిబార్ డెంటల్ కాలేజీకి తప్ప ఏ డెంటల్ కాలేజీకి రాలేదని అన్నారు. గ్రేడ్ ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఇదే గ్రేడ్ వచ్చేలా కష్టపడాలని తెలిపారు.
నేను doctor T Krishnamohan, Sibar Institute of Dental సైన్స్లో డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఈ రీసెంట్గా National Assessment and Accreditation Committee వాళ్ళు ఈ కళాశాలని విజిట్ చేసి మనకి గ్రేడ్ని ప్రదానం చేశారు. దాంట్లో సిబార్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్కి A++ grade వచ్చింది. ఈ సందర్భంగా నేను స్టూడెంట్స్ని, స్టాఫ్కి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. భారతదేశంలో అతి తక్కువ కాలేజీలకే A++ grade వస్తూ ఉంది. అందులో ఓన్లీ డెంటల్ కాలేజ్ ఉన్న ఇన్స్టిట్యూట్స్లో ఈ సిబార్ ఒకటే నెంబర్ 1. ఈ కాలేజ్ తప్ప వేరే కాలేజ్ ఎవరికి కూడా A++ రాలేదు. సిబార్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్కి A++ grade వచ్చిన సందర్భంగా సిబార్ మేనేజ్మెంట్కి, స్టాఫ్కి, స్టూడెంట్స్కి మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ రావటం ఒకటే కాకుండా ఇదే గ్రేడ్ని మనం మెయింటైన్ చేయాల్సి వస్తుంది. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఈ ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉంటుంది. కాబట్టి నేను స్టాఫ్కి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇదే టెంపోలో మనం ప్రతిసారి కూడా A++ grade వచ్చేట్టు ప్రయత్నం చేయాలని కోరుతున్నాను. అలాగే A++ అనేది ఒక ఓన్లీ డెంటల్ కాలేజీ ఉన్న దాంట్లో మనదే సిబార్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సే నెంబర్ 1గా ఉంది. వేరే కాలేజీలన్నిటికి కూడా వేరే అదర్ కాలేజెస్ ఉండటంతో కొంతమందికి ఉన్నది. ఇండియాలోనే దాదాపు ఒక 7-8 కాలేజీ కంటే ఎక్కువ మందికి A++ grade అనేది ఇవ్వలేదు. అందువలన ఇది ఆంధ్రప్రదేశ్ కాకుండా ఇండియా మొత్తంలోనే ఒక రికార్డుగా భావిస్తూ ఉన్నాం.